భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అగ్నిర్వశచర్భవ ఆదిత్యా ఇవ తేజోభవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలైః ప్రమోదమానై అభిమన్యమానై పుత్రై పౌత్రై సతతం దీర్ఘమాయుష్శుభం. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. ఈ పరమ పవిత్రమైనటువంటి శుభదినము భాద్రపద మాసం అంటే ఇది ఏదో పనికిరాని మాసంగా చాలామందికి తెలుసు. కానీ భాద్రపదములో అద్భుతమైనటువంటి Anantha padmanabha swamy అనంత చతుర్దశి రోజు జరిగేటువంటి వ్రతము, అలాగే వినాయక చవితి ఉత్సవాలు, ఇందులో జ్యేష్ఠ దేవికి సంబంధించింది అభిషేకము, జ్యేష్ఠాష్టమి, తర్వాత ఈ రేపు పౌర్ణమి అయిపోయిన తర్వాత పితృపక్షాలు. అంటే అసలు భద్రంగా మనము బతకాలంటే భాద్రపద మాసము మించిన మాసము లేదు. కానీ మనము భాద్రపద మాసం అంటే మనకు ముహూర్తాలు, లగ్నాలు, ఎంగేజ్మెంట్లు ఉంటేనే మంచి రోజులు. బాగా యాద పెట్టుకోండి. ఇది ఈ నెల మొత్తం ఏముండే కాబట్టి ఈ నెల మొత్తం మంచి రోజులు కావు. కానీ మన పాపాత్ములకు మంచి రోజులు కావేమో, కానీ దేవలోకంలో ఉన్నటువంటి దేవతలందరికీ ఇష్టమైనటువంటి రోజులే హారతి బయటపెట్టి ఇష్టమైన రోజులే భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసములో మనము భద్రంగా ఉండాలి. భద్రంగా జీవితం గడపాలంటే భాద్రపద మాసములో వినాయక చవితి ఉత్సవాలు ఆరంభించుకొని, జ్యేష్ఠాష్టమి ఆ అమ్మవారిని దర్శించుకొని, Anantha padmanabha swamy వ్రతము చూసినటువంటి వాళ్ళు, విన్నటువంటి వాళ్ళు, ఆకర్షణతో అద్భుతంగా శ్రవణం చేసినటువంటి వాళ్లకు ఆర్థికంగా, వ్యవహారికంగా, ఎదుగుదల పరంగా, దాంపత్యపరంగా, సంతానపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, మానసికంగా, వివాహపరంగా సమస్య ఏదో స్వామికి మనం చెప్పనవసరం లేదు. ఈరోజు మీరు చక్కగా కూర్చున్నారు, మీ భక్తి వినమ్రము ఎంత ఉంది, మీరు ఎంత చక్కగా చేసేటువంటి పూజాది క్రతువులలో పాల్గొని మీరు చూశారో వారు అమ్మవారు ఆ స్వామి మీకు ఏమి ఇవ్వాలనో ఇస్తారు. అనంతమైనటువంటి సంపద, సంపద అంటే ఒక డబ్బే కాదు, ఆరోగ్యము, సౌభాగ్యము, అందులో సంపదలో సమస్తము వస్తాయి. మరి ఇంత చక్కటి ఈ యొక్క Anantha padmanabha swamy వ్రతము మన చాముండేశ్వరి గురుదత్త పీఠంలో నాకు తెలిసి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుంచి అనుకుంటాను, సుమారుగా అంత లెక్కలేదు. ఇది అద్భుతంగా ఆరంభమైంది. తర్వాత ధర్మపత్ని లక్ష్మీ సౌభాగ్యవతి సరళ గారు వచ్చిన తర్వాత ఇంకా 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 పెరుగుతూ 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 అలా ముందుకెళ్ళింది. చాలా అద్భుతంగా జరిగింది. ఈరోజు ఇంకో విశేషం ఏమిటంటే అమ్మగారి ఈరోజు పుట్టినరోజు, జన్మ అందరి తరపున కూడా చక్కగా శతమానం భవతి శత.
అమ్మ శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వచ్చిన నిండు సౌభాగ్య సిరి సంపదలతోటి బయటికి పో, బయటికి పో, ఆనందంగా సంతోషంగా ఉండు. వచ్చినటువంటి వాళ్ళను ప్రేమతోటి పలకరిస్తావు, బెల్లం ఇంత పెడతావు. అది ప్రధానం, అది అవసరము. ఈరోజు ఎవరైనా బంధువులు వస్తే వీడు ఎప్పుడు పోతారా అని చూస్తారు. కానీ ఈ పీఠానికి ఎంతమంది వచ్చినా ప్రేమ, అభిమాన, ఆప్యాయత, అనురాగాలతోటి చక్కగా తనకు తోచింది స్వామి ఇచ్చింది, అలా అదే అదే సంపద. మన దగ్గర భగవంతుడు మనకి ఇచ్చింది పంచుతూ ఉండాలి. బావిలో తవ్వుతూ ఉంటే ఊరుతూ ఉంటాయి, అంతే తప్ప బావిలో అలా తవ్వుతూ ఉంటే అది మూసుకుపోతుంది. కాబట్టి ఉన్న సంపదను అల్మార్లలో, లాకర్లలో పెట్టకుండా కనీసం ధర్మమైన కార్యక్రమాలకు కాస్తైనా ఉపయోగించండి. వంద బిల్డింగ్లు కట్టుకున్నా, ఐదు వందల కోట్లు సంపాదించినా మన వెంబడి ఏది రాదు. చేసిన పుణ్యము ఇది. ఈ రోజు మీరు చేసిన పుణ్యము సంపద వస్తుంది. అలాగే ఇలాంటి పుట్టినరోజు పండుగలు ఇంకెన్నెన్నో ఆనందంగా సంతోషంగా జరుపుకోవాలని, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా మా భగవద్బంధువులందరి తరపున అనేక అనేక మంగళాశాసనములు, ఆశీర్వచనములు. ఈ రోజు వచ్చినటువంటి భగవద్బంధువుల కుటుంబాలలో సర్వ సౌభాగ్య సిరి సంపదలతోటి సమస్తము మీకున్న దుఃఖములు తొలగిపోయి అనేక సంపదలు వచ్చి మీకున్న సమస్యలను ఖచ్చితంగా స్వామివారు అది ఇక్కడ దాకా ఉన్నప్పుడు, ఆ సమస్య ఇక్కడ దాకా ఉందనుకోండి, ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల లోపే ఆ సమస్యను ఈ రోజు ఈ పూజాది క్రతువులలో తీరుస్తాడు. ఇక్కడి వరకు వచ్చినప్పుడు బంధువులు, మిత్రులు, సహోదరులు, శ్రేయోభిలాషులు, ఈ సమాజము మనకు సహాయపడనప్పుడు నువ్వు చేసిన పుణ్యము దాగి ఉంటే ఈ కంఠం వరకు వచ్చింది ఎందుకురా ఇక నా ప్రాణం ఎందుకునేటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ ఈ ఫలితం ఖచ్చితంగా భగవంతుడు ఆయననే స్వతహాగా, ఇప్పుడు మనం కథ విన్నాం, స్వామివారే అనంతుడే ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి vratham చేపించాడు మనకి. అటువంటి ఆ రూపంలో వచ్చి ఖచ్చితంగా మీ కష్టాలను దూరం చేయాలని మనస్ఫూర్తిగా అనేక మంగళాశాసనములు అందజేస్తూ శుభం జరగాలని కోరుకుంటూ, ఇక్కడ చాలామంది తెలియని వాళ్ళు ఉన్నారు. దక్షిణ కాశీ కైలాసేశ్వర స్వామి ఆలయము, ఆనందవల్లి ఉమామహేశ్వరి చాలా గొప్ప ఆలయము నిర్మాణం జరుగుతుంది. మీరేమో ఇస్తారని కాదు, ఓసారి వచ్చి దండం పెట్టుకోండి అంతే. మీరు మాకు ఇవ్వవలసిన అవసరం లేదు, స్వామి తెప్పించుకుంటాడంతా, స్వామి తెప్పించుకుంటాడు. కానీ ఆ పరమ పవిత్రమైనటువంటి పుణ్యధామంలో ఒక్కసారైనా అడుగుపెట్టి కాస్త అభిషేకం చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతోటి రండి. ఆ భగవంతుడు గొప్ప దేవుడు. చాలా పురాతన దేవాలయాన్ని మళ్ళీ జీర్ణోద్ధరణ జరుగుతుంది, ఫౌండేషన్ వరకు అయిపోయింది. మన కోటి పార్థివలింగాలు కూడా చాలా గొప్ప కార్యక్రమం చేశాము. రావాలనుకున్న వాళ్ళు రాలేదు, రావద్దనుకున్న వాళ్ళు వచ్చారు. స్వామివారికి ఇష్టమున్న వాళ్ళు వచ్చారు. కాబట్టి చాలా గొప్ప దేవాలయం. అదే హిందూ ధర్మం, అదే సనాతన ధర్మం. అందరము కలిస్తేనే వసుదైక కుటుంబము. అయ్యో గురువుగారి దగ్గరికి వచ్చారు ఏదో అడుగుతారు, నేను ఎప్పుడు ఎవరిని ఏ ఎన్నడూ కూడా ఒక్క రూపాయి ఎవరిని అడగా. ఆ సంపద స్వామి తెప్పించుకుంటాడు. ఇప్పటికి మూడు కోట్ల రూపాయలు ఖర్చు అయింది, ఇంకా నాలుగున్నర ఐదు కోట్ల రూపాయలు కావాలి. ఎక్కడి నుంచి వస్తాయి, ఏం వస్తాయి, ఎక్కడి నుంచి ఈ రోజు వరకు నాకు తెలియదు, ఆవిడకు తెలియదు, మా ఇంట్లో ఎవరికి తెలియదు.
వస్తాయి, పెడుతున్నాం, చేస్తూ ఉన్నాం. అలాగే భగవంతుడు ఎక్కడెక్కడి నుంచో భగవద్బంధువులు మొన్న ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఏడు జిల్లాల నుంచి వచ్చారు. తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఒక పది జిల్లాల నుంచి రోజు ఐదు వేల మంది, ఐదు రోజులు ఇరవై ఐదు వేల మంది కోటి పార్థివ లింగాలలో పాలుపంచుకున్నారు. ఎంబడి ఏం రాదు, ఆడమైన సినిమాలు సీరియల్స్ పనికిరాని చూడకుండా ఒక్కసారన్నా కైలాసంలో అడుగు పెట్టాలనేటువంటి ఆ బుద్ధి బుద్ధి రావాలని మీ అందరికీ ఆ సద్బుద్ధి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అనేక మంగళాశాసనాలు అందజేస్తూ మన చాముండేశ్వరి పీఠము తరపున ఒక గొప్ప దేవాలయము నిర్మిస్తున్నాము. మీరంతా కూడా అందులో భాగస్వాములే అనుకుంటున్నాను. అది స్వామి అనుగ్రహము. కాబట్టి వచ్చేసారి ఈ Anantha padmanabha swamy వ్రతము ఒక సముద్రం దగ్గర కానీ, ఒక నదీ తీరాన కానీ, లేదా త్రివేంద్రంలో Anantha padmanabha swamy ఆలయంలో కానీ ఈ వ్రతము చేయాలని ఇప్పుడు ఇప్పుడు నిర్ణయం చేసుకున్నాము మనస్ఫూర్తిగా. అది ఎక్కడ అనేది ఎక్కడ అనేది చెప్తాము.
శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
శ్రీనివాస గోవింద
శ్రీ వెంకటేశ గోవింద.
మురళీమోహన ముకుంద వామన, ఆహా మురళీమోహన ముకుంద వామన మురారి హారతిన్ గునుముదమ్మున. మురళీమోహన ముకుంద వామన మురహరి హారతిన్ గునుముదమ్మున. ప్రవిధరాజులెల్ల నిన్ను ప్రస్తుతించగా ఆవరించి తనయుడెవి పంచిమీటగా రావేరా శ్రీకర రామాజీ పురవర పావన రూప మము పాలింపరారా. మురళీమోహన ముకుంద వామన మురారి హారతిన్ గొనుముదమ్మున. పుణ్యమేమో మన్ను తిన్నవన్న జూపు మహిమలేమో కన్నయ్య తెలియరా వెన్నెల వీవరా కన్నడ సేయక కాపాడరావా. మురళీమోహన ముకుంద వామన. ఓం వనమాలీ గదీశాంగీ శంగీ చక్రీ చనందకీ శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షితు. అనంత పద్మనాభ స్వామినే నమః. అనంత మహాలక్ష్మీ నమః. అనంత కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనం సిద్ధాజనం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆరు వాడ నాథ రక్షక గోవింద, కపిలాసురవాడ వెంకటరమణ గోవింద, Anantha Padmanabha Swamy భగవానికి. పెట్టు హారతి పట్టుకొని అందరి దగ్గరికి పోయి హారతి చూపెట్టు. పుష్టికర్త, వృద్ధికర్త, ఆయుష్యకర్త, ఆరోగ్యకర్త, ఐశ్వర్యకర్త, విద్యా, ఉద్యోగే, వ్యాపారే, వ్యవహారే, వ్యవసాయే, న్యాయస్థానే, కార్యాలయే, కర్మాగారే, సమస్త స్థలేషు అత్యంత శుభకర్త, సద్బుద్ధి ప్రదాత, సుజ్ఞాన ప్రదాత, లోక కళ్యాణకర్త, Anantha padmanabha swamy అనుగ్రహకర్త, వెంకటేశ్వర స్వామి అనుగ్రహకర్త, గురుకటాక్ష అనుగ్రహకర్త, వరదో భవ వరదో భవ వరదో భవ. అనంతాయ నమః, అనంతాయ నమః, అనంతాయ నమః. చాలా పుణ్య దంపతులు ఆధ్యాత్మిక రంగంలో ముందు ఉంటారు కాబట్టి ఆ పుణ్య దంపతులకు ఎప్పుడు మేలు జరగాలని మనస్ఫూర్తిగా అనేక మంగళాశాసనములు ఆశీర్వచనములు అందజేస్తూ మూడు వందల అరవై ఐదు రోజులు హైదరాబాద్ భాగ్యనగరంలో హోమము చేసే వాళ్ళు ఉన్నారా? లేరు. అలా కొన్ని సంవత్సరాల కాలం నుంచి రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి సూర్యుడు రాకముందు ఆరు గంటల లోపు మూడు వందల అరవై ఐదు రోజులు బ్రాహ్మణ పండితులను పిలుచుకొని వచ్చి ఈ యొక్క సమాజము, ఈ దేశము బాగుండాలని ఆ పుణ్య దంపతులు కొన్ని సంవత్సరాల కాలం నుంచి హోమం చేస్తున్నారు. మామూలు విషయం కాదు. మనకు అర్ధ గృహప్రవేశంలో అర్ధగంట కూర్చోమంటేనే నానా రకాల తిప్పలు పడతాం. నాలుగు గంటలకు తెల్లవారుజామున. కాబట్టి ఆ పుణ్య దంపతులను ఒకసారి పరిచయం చేపిస్తే మీ ముఖం వాళ్ళు చూస్తే మీకు మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా అనేక మంగళాశాసనములు. మీ వ్రత దివసే ఆ సాక్షాత్తు మహావిష్ణు స్వరూపాయ ఆ గురుపాదుకలకు మీరు ఆ వాయన దానం ఇస్తున్నట్టుగా సమర్పించి అక్కడ అక్కడ తాకించి అమ్మగారికి ఇచ్చేసేయండి. తుభ్యమహం ఏదైనా ఉంటే చెప్పమని భక్తితోటి వినమ్రపూర్వకంగా అడిగారు. అప్పుడు ఇలా చెబుతున్నాడు, ఓ ధర్మరాజా, పురుషులకు స్త్రీలకు సకల పాపములను పోగొట్టి సకల సౌభాగ్యములనిచ్చు వ్రతము ఒకటి కలదు. ఆ వ్రతము పేరే Anantha padmanabha swamy వ్రతము. ఇది ఎప్పుడు చేయాలంటే భాద్రపద మాసములో శుక్లపక్షములో చవితి రోజున, చతుర్థి రోజున, చతుర్దశి కదా, భాద్రపద శుక్లపక్ష చతుర్దశి రోజున చేయవలెను. ఈ Anantha padmanabha swamy వ్రతము వల్ల ఏమేమి వస్తదంటే వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి, సౌభాగ్యము, పుత్ర పౌత్రాభివృద్ధియు, యశస్సు, సుఖశాంతులు, ఆరోగ్యము, మానసిక ప్రశాంతత, ఆర్థికంగా, వ్యవహారికంగా, ఎదుగుదల పరంగా, దాంపత్యపరంగా, సంతానపరంగా, వృత్తిపరంగా, చేసేటువంటి ఉద్యోగపరంగా సమస్తము శుభము కలుగును అని శ్రీకృష్ణ పరమాత్ముల వారు ధర్మరాజుకు చెప్పిండు. అప్పుడు ధర్మరాజు మళ్ళీ అడుగుతున్నాడు, స్వామి శ్రీకృష్ణ పరమాత్మ, అసలు అనంతుడు ఎవరు, అతని స్వరూపమేమిటి అని అడగగా, ఓ పాండుపుత్ర, అనంతుడు మరెవరో కాదు, నేనే. శ్రీకృష్ణ పరమాత్ముడు అంటున్నాడు, నేనే సృష్టి స్థితి లయ కారకుడను నేనే, కాలగమనమునకు ఆద్యుడను నేనే, అనంతుడను పేరుతో భూభారము తగ్గించుటకు రాక్షస సంహారము కొరకు వసుదేవుని ఇంట్లో జన్మించి తిని. నేను విష్ణువుగా, కృష్ణునిగా, హరిహర బ్రహ్మాదులుగా కనిపిస్తాను. నా హృదయాంతరాలలో పదునాలుగు పదునాలుగురు రుద్రులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, సప్తర్షులు, భూర్భువస్వర్లోక పదునాలుగు నా స్వరూపములు వీక్షించుము అన్న మాటలు విని మళ్ళీ ధర్మరాజు అడుగుతున్నాడు, ఓ లోకరక్షక జనార్దన, Anantha padmanabha swamy వ్రతము చేస్తాము, ఆ వ్రతము ఎలా చేయాలి? అన్ని లోకాలలో భూలోకము చాలా గొప్పది. ఈ అన్ని లోకాలను పరిపాలించేటువంటి వాడు మహానుభావుడు ఎవరంటే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి అనంతుడు, Anantha padmanabha swamy. అందుకే పద్నాలుగు భువనాలు అంటారు. ఈ పద్నాలుగు భువనాలలో భూలోకముకున్న ప్రాముఖ్యత ముందు పద్నాలుగు భువనాల పేర్లు చక్కగా విందాం. భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనోలోకము, తపోలోకము, అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాల. ఈ పద్నాలుగు భువనాలను పరిపాలించేటువంటి మహాదేవదేవుడు ఎవరయ్యా అంటే Anantha padmanabha swamy. ముత్తమం అనంత సంసార మహాసముద్ర అగ్నం సము అభ్యుదర వాసుదేవ అనంతరూపిన్ వినియోజ యజస్య అనంత సూత్రాయ నమో నమస్తే.
ముత్తమం అనంత సంసార మహాసముద్ర అగ్నం సము అభ్యుదర వాసుదేవ అనంతరూపిన్ వినియోగ యజస్య అనంత సూత్రాయ నమో నమస్తే.
నాలుగు సార్లు లెక్క పెట్టుకోవచ్చు, కరెక్ట్ వేస్తున్నామా లేదా అని. అక్క నీ అయిపోయినాయా, చెల్లె నీ అయిపోయినాయా, నా అయిపోయినాయి, నేను ముందు గెలిచినా, నేను గెలవటం, ఇవన్నీ ముచ్చట్లు ఉండకూడదు. అనంత పద్మనాభ స్వామి భగవానికి జై.
జై.